హాయ్ వ్యూవర్స్, నమస్కారం. ఈరోజు మనం గాయత్రి మంత్రము మరియు గాయత్రి దేవత గురించి తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టగలరు. తల్లికి మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్రం లేదు. గాయత్రి మంత్రం మొదట ఋగ్వేదంలో చెప్పబడింది. గాయత్రి అనే పదం గయ, త్రాయత్రి అనే పదాలతో ఏర్పడింది. గయలు అనగా ప్రాణములు అని అర్థం, త్రాయత్రి అనగా రక్షించబడడం అని అర్థం. కనుక ప్రాణములను రక్షించే మంత్రమే ఈ గాయత్రి మంత్రం. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకి మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరం చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో శ్రీమద్ రామాయణాన్ని రచించారు. ఈ ఒక్క మంత్రాన్ని జపం చేయడం వల్ల అందరు దేవతలను పూజించిన ఫలం లభిస్తుందని ఋషులు పేర్కొన్నారు. గాయత్రి మంత్రానికి 4 పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదంలో 8 అక్షరాలు ఉంటాయి. 3 పాదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం నుండి ఉద్భవించబడ్డాయి. 4వ పాదము అథర్వణ వేదం నుండి ఉద్భవించబడింది. అందువల్ల గాయత్రి మాతను వేదజననిగా ఆరాధిస్తారు. గాయత్రి దేవతకు 5 ముఖాలు ఉంటాయి. 4 దిక్కులకు 4 ముఖాలు ఉంటాయి. 5వ ముఖం ఊర్ధ్వముఖంగా ఉంటుంది. గాయత్రి దేవికి 10 చేతులు ఉంటాయి. చతుర్వంశిత గాయత్రి అని కూడా అంటారు. గాయత్రి మంత్రంలో 24 అక్షరములతో 24 దేవతామూర్తుల శక్తి అంతర్గతంగా ఉంటుంది కాబట్టే ఈ గాయత్రిని చతుర్వంశ గాయత్రి అని అంటారు. విఘ్నేశ్వరుడు, నరసింహస్వామి, మహావిష్ణువు, శివుడు, శ్రీకృష్ణుడు, రాధాదేవి, శ్రీ మహాలక్ష్మి, అగ్నిదేవుడు, ఇంద్రుడు, సరస్వతీదేవి, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి, భూదేవి, సూర్య భగవానుడు, శ్రీరాముడు, సీతాదేవి, చంద్రుడు, యముడు, బ్రహ్మ, వరుణుడు, శ్రీమన్నారాయణుడు, హయగ్రీవుడు, హంసదేవత, తులసీమాత. ఈ 24 దేవతామూర్తులకు మూలాధారమైన ఈ గాయత్రి మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయని ఎంతోమంది ఋషిపుంగవులు గాయత్రి మంత్రాన్ని గురించి తెలియచేశారు. గాయత్రి మంత్ర జపం వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల సంతోషము, గెలుపు సులభంగా దక్కుతాయని అందరూ నమ్ముతారు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల మనస్సును నియంత్రించడంలో సహాయపడుతుందని, అంతేకాకుండా మన మేధస్సు చురుకుగా పనిచేస్తుందని తెలియజేస్తారు. గాయత్రి మంత్ర జపం వల్ల ఏకాగ్రత పెరుగుతుందని, ఈ మంత్ర జపం వల్ల టాక్సిన్స్ అంటే విష పదార్థాలు మన శరీరం నుండి బయటికి వస్తాయని మరియు నాడీ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ పనితీరులో సహాయపడుతుందని నిరూపించబడింది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఒత్తిడి తగ్గి, ఆందోళన తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల దుఃఖము, బాధలు, దారిద్ర్యము, పాపాలన్నీ తొలగిపోతాయని అంటారు. గాయత్రి మంత్రాన్ని ఉపనయనం చేసిన వారు మాత్రమే జపించాలని పెద్దలు చెప్తూ ఉంటారు మరియు మగవారు మాత్రమే జపించాలని అంటూ ఉంటారు. కానీ కొందరు దీనిని వ్యతిరేకిస్తూ ఉంటారు.
గాయత్రీదేవి హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవత. ఆమెను వేదమాతగా, సకల మంత్రాలకి మూలదేవతగా భావిస్తారు. గాయత్రీదేవి సరస్వతి, లక్ష్మి, పార్వతి మొదలైన దేవతల రూపంలో మనం చూడవచ్చు. గాయత్రీదేవి చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్వము అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతను దేవతలను ద్వేషించేవాడు. అతడు దేవలోకాన్ని జయించాలనే కోరికతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపరాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణ్ శరీరం నుండి తీవ్రమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమిలో ఈ లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అందుకు బ్రహ్మదేవుడు దేవతలకు మేలు చేయదలచి అరుణుడికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు తనకు మృత్యువు లేని జీవనం కావాలని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని చెప్పాడు. మరేదైనా వరం కోరుకోమనగా అంతటా ఆ రాక్షసుడు చతురానన మరణం అనివార్యమైతే యుద్ధ రంగంలో కానీ, శస్త్రాస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేతనూ కానీ, రెండు లేదా నాలుగు కాళ్ళ జంతువుల చేత కానీ, పంచభూతాల వల్ల కానీ మరణం లేకుండా తనకు వరమివ్వమని కోరాడు. బ్రహ్మ తథాస్తు అన్నారు. ఈ వరాన్ని పొందిన అరుణుడు రాక్షస గణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ఇంద్రుణ్ణి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేశాడు. ఇంద్రుడు వెంటనే భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మ మరియు ఇంద్రుడితో కలిసి కైలాసానికి వెళ్ళి శివుణ్ణి వేడుకొనగా శివుడు ఆ రాక్షసుడు గాయత్రీ మంత్ర జపపరాయణుడు. అతడు గాయత్రీ మంత్రం జపం చేయడం మానివేస్తే కానీ లేదా మర్చిపోవడం చేస్తే కానీ అతన్ని వధించడం అసాధ్యమని చెప్పి అందుకు పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచిస్తాడు. బ్రహ్మాది దేవతలు ఈశ్వరుని సూచన ప్రకారం పరాశక్తిని ఆరాధించగా పరాశక్తి ఈ పనిని దేవతల గురువైన బృహస్పతికి అరుణుని చేత ఏ విధంగా గాయత్రి మంత్రం మానిపించాలో తెలియచేస్తుంది. బృహస్పతి ఒకరోజు అరుణుని వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూచి అరుణుడు, మునీంద్ర, నేను రాక్షసుడను, మీరు దేవగురువులు, మీకు నాతో ఏం పని అని అడగగా, రాక్షసరాజా, నీవలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఉంటావు. ఆమె మంత్రాన్ని నిరంతరం జపిస్తున్నావు కనుక ఈ రీత్యా మనం మిత్రులమే కదా అని సెలవిచ్చాడు. ఆ మాటలు విన్న అరుణుడు దురభిప్రాయంతో, దురహంకారంతో, దురాభిమానంతో శత్రువుల దేవత అయిన గాయత్రీదేవి ఆరాధన తనకు అభిష్టం కాదని గాయత్రి మంత్ర జపం మానివేస్తాడు. వచ్చిన పని ముగిసినందున బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోతాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడై దుర్బలుడుగా మారి మారిపోతాడు. అప్పుడు దేవతలు అందరూ పరాశక్తిని ప్రార్థించగా మాయ చేత భ్రమరాలను అంటే తుమ్మెదలను ప్రేరేపించగా తుమ్మెదలు చెలరేగి భూమి ఆకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవులలో భరించరాని రుద చేస్తూ కాళ్ళు చేతులు కదిలించే అవకాశం లేకుండా చేసి యుద్ధం లేకుండానే శస్త్రాస్త్రాలతో పని లేకుండానే సంహరించాయి. అతడు కోరుకోని 6 పాదాలు గల భ్రమరాల చేత అతడు మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రమరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందారు. గాయత్రి దేవతకి సంధ్యాదేవి అని పేరు కూడా ఉంది. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా 3 రూపాలలో గోచరిస్తుంది. నమస్కారం.